ఇవాళ పాఠం గుణపాఠం గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు ఇలా మాట్లాడుకున్నారు. ఒకరు తాగుబోతు, ఒకరు ప్రయోజకుడు. నువ్వెందుకు ఇలా తయారయ్యావు? అంతా మా నాన్న వల్లే. ఆయన తాగుబోతు, నన్ను ఎప్పుడు పట్టించుకోలేదు, ఎప్పుడు కొట్టేవారు. ఏదో నేరం చేసి జైలుకు వెళ్ళారు, అందుకే నేను ఇలా తయారయ్యాను. మరి నువ్వెందుకు ఇలా తయారయ్యావు? అంతా మా నాన్న వల్లే. మా నాన్న కూడా తాగుబోతు, నన్ను ఎప్పుడు పట్టించుకోలేదు, ఎప్పుడు నన్ను కొట్టేవారు. ఏదో నేరం చేసి జైలుకు వెళ్ళారు. ఆయనను చూసి నేను ఎలా బతకకూడదో నేర్చుకున్నాను, అందుకే నేను ఎలా తయారయ్యాను. ఒకే పరిస్థితి ఇద్దరికి వేరే వేరే పాఠం నేర్పించింది. తేడా పాఠంలో లేదు, నేర్చుకునే వ్యక్తిలో ఉంది. అందుకే అందరూ అర్థం చేసుకొని నేర్చుకోండి.